హలో అందరికీ, welcome to all in one Madhavi videos. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ని ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవచ్చో ఈజీ ప్రాసెస్లో నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మరి లేట్ చేయకుండా ఈ క్రిస్పీ కార్న్ ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు స్వీట్ కార్న్ని తీసుకొని వీటిని ఒలుచుకొని ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు గ్లాసుల వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ని కూడా వేసి మూత పెట్టి ఈ నీళ్ళని ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న స్వీట్ కార్న్ని వేసుకొని మూత పెట్టి మళ్ళీ ఒక పది నిమిషాలు ఈ స్వీట్ కార్న్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి స్వీట్ కార్న్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ పూర్తిగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికిపోతే ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇలా ఒక స్ట్రెయినర్లోకి వడకట్టేసి ఈ స్వీట్ కార్న్ని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఒక ప్లేట్లోకి మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకొని క్రిస్పీనెస్ కోసం ఒక స్పూను బియ్యపిండిని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా కారం కూడా వేసి వీటిని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లారిన స్వీట్ కార్న్ని ఇలా పిండిలోకి వేసుకొని చేయితోనే ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ మనకి బాగా పొడి పొడిగా అనిపిస్తే ఇలా కొద్దిగా వాటర్ని కూడా స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు వేడైన ఆయిల్లో ఇలా చేత్తో కాకుండా ఇలా ఒక గరిటెతోని ఈ ప్యాన్లోకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఈ స్వీట్ కార్న్ని వేసుకొని వీటిని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ని ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగేటప్పుడు మనకి మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి మెల్లిగా ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని ఇలా ఫ్రై చేసుకొని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి ఈ స్వీట్ కార్న్ అన్నిటినీ వేసుకోవాలి. ఇలా మిగతా స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఫ్రై చేసి ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. మీకు కావాలంటే ఇలా కూడా తినొచ్చు. ఈ క్రిస్పీ స్వీట్ కార్న్ ఇలా తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ రెస్టారెంట్ స్టైల్ లుక్ రావడానికి కోసం నేను దీంట్లోకి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, కారం, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని చిన్న కప్పుడు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా ఇలా చిన్నగా కట్ చేసినవి వేసుకోవాలి. అలాగే ఫైనలీ కొద్దిగా స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇలా వీటిని అన్నిటిని మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ క్రిస్పీ కార్న్ అయితే రెడీ అవుతుంది. మరి మీరు ఎప్పుడైనా ఈ క్రిస్పీ కార్న్ని ఇంట్లో ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఇక్కడ నేను మా పిల్లలకు కూడా ఈ క్రిస్పీ కార్న్ని వేసిస్తున్నాను. వాళ్ళు ఇది ఫస్ట్ టైం తింటున్నారు.
వాళ్ళకు కూడా ఈ టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మరి అంతేనండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to All in One Madhavi videos. Thank you for watching.